అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
కూకట్పల్లి సహస్ర మర్డర్ కేసులో బాలుడికి సంబంధించి ఒక్కొక్క కొత్త విషయం వెలుగులోకి వస్తుంది. పోలీసులు విచారణ చేస్తుంటే ఆ బాలుడికి సంబంధించిన సమాచారం తెలుసుకుని పోలీసులే షాక్ అవుతా ఉన్నారు. అతడు వాడినటువంటి మొబైల్ ఫోన్లో ఎలాంటి డేటా ఉంది, అతను ఏ వీడియోలు చూశాడు, ఆ ఫోన్లో ఏమేం చూశాడు, ఇవన్నీ కూడా రిట్రీవ్ చేస్తూ ఉన్నారు. అతడు చూస్తున్న వీడియోలకు సంబంధించిన హిస్టరీ బయటికి తీస్తూ ఉంటే పోలీసులు షాక్ అవుతున్నట్టుగా సమాచారం ఉంది. అందులో చాలా క్రైమ్ వీడియోస్ చూశారంట. ఓటీటీ వీడియోలు, ఎపిసోడ్లు అన్ని క్రైమే. నేరాలు ఏ విధంగా చేయాలి, చేసిన నేరం నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి, ఇలాంటి వీడియోలు ఎక్కువ సెట్ చేశారంట. చాలా దొంగతనాలకు సంబంధించినవి కూడా, చాలా మర్డర్లకు సంబంధించి కూడా ఇవే ఓటీటీలో ఇవే ఉంటాయి. తర్వాత యూట్యూబ్లో ఈ క్రైమ్ వీడియోలు ఇవి చూసినటువంటి ఇన్ఫర్మేషనే ఎక్కువ ఉంది. సో ఇలాంటివి చూస్తున్నాడనే ఒకనొక సందర్భంలో అతని నుంచి వాళ్ళమ్మ ఆ ఫోన్ లాక్కుందంట. ఇలాంటి వీడియోలు ఎందుకు చూస్తూ ఉన్నావు, అదే పనిగా నువ్వు స్కూల్కి సరిగా పోవు, ఇంట్లో ఉంటావు, ఎప్పుడు ఫోన్లోనే ఉంటావు, అసలు ఈ ఫోన్ ఎట్లా కొనుక్కున్నావు నువ్వు అని కూడా ఇంట్లో వాళ్ళు మందలించినట్టుగా తెలుస్తోంది. ఈ ఫోను వాడికి ఏ విధంగా వచ్చిందంటే, అతని దగ్గర ఏదో పాత బ్యాటు అక్కడ గల్లీలో ఆడుకునేటప్పుడు ఎరగొట్టారంట. నా బ్యాటు ఎందుకు ఎరగొట్టావు అని చెప్పి గొడవ చేసి ఐదు వందలు ఇప్పించుకున్నాడంట. ఆ ఐదు వందలు పెట్టి ఏదో చిన్న ఫోన్ ఒకటి కొనుక్కున్నాడంట, వీడియోలు వచ్చే ఫోన్ ఒకటి కొనుక్కున్నాడు. ఇక అప్పటి నుంచి కూడా ఒకటే పని, వీడియోలు చూడటం, ఎక్కువగా క్రైమ్ వీడియోలు చూడటం, ఏ విధంగా మర్డర్లు చేస్తున్నారు, నేరాలు చేస్తూ ఉన్నారు, తర్వాత అశ్లీల వీడియోలు, ఇవన్నీ కూడా అతను చూసినట్టుగా పోలీసులు విచారణలో బయటకు వస్తున్నటువంటి విషయం. అయితే ఈ వీడియోలో ఒక విషయం గురించి మనం క్లారిటీగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆ బాలుడు ఇంత నేర ప్రవృత్తి ఎందుకు కలిగి ఉన్నాడని కూడా డిస్కస్ చేసుకోవాలి. అతను యాక్చువల్గా బ్యాట్ కోసం వెళ్ళాడు అంటున్నారు పోలీసులు. బ్యాటు కోసం వెళ్ళాడు, బ్యాటు కోసమే లోపలికి వెళ్ళి సహస్ర చూసినప్పుడు చంపేసి బ్యాట్ పట్టుకొచ్చాడని చెప్పేసి అంటా ఉన్నారు. కానీ అతను రాసినటువంటి పేపర్ మీద అందరి దృష్టి ఉంది. అతను ఇంట్లోకి ఏ విధంగా వెళ్ళాలి, గ్యాస్ ఏ విధంగా ఆన్ చేయాలి, తాళం ఏ విధంగా పగలగొట్టాలి, కట్ చేయాలి, ఇవన్నీ కూడా పేపర్లో రాసుకున్నాడు కదా, ఆరేడు లైన్లు. దీంట్లో ఎక్కడ మరి బ్యాట్ లేదే, ఎంఆర్ఎఫ్ బ్యాట్ ప్రస్తావన లేదు కదా, మరి పోలీసులేమో బ్యాట్ గురించి మాట్లాడుతూ ఉన్నారు అని కొంతమంది క్వశ్చన్ చేశారు. అయితే దీనికి పోలీసులు ఇచ్చిన క్లారిటీ ఏంటంటే, ఆ పేపర్ ఇప్పటిది కాదు, అతను ఆ పేపర్ వాళ్ళ ఇంట్లోనే దొరికింది. ఇంట్లోకి ఏ విధంగా వెళ్ళాలి, ఏ విధంగా దొంగతనం చేయాలి, ఏ విధంగా ఎవరైనా అడ్డొస్తే ఏం చేయాలి, ఇవన్నీ కూడా అతను ఇది రాసుకున్నది కరెక్టే, కానీ ఇది ఇప్పటిది కాదు, రెండు నెలల క్రితం ఏదో ఇంట్లో దొంగతనానికి వెళ్ళినప్పుడు రాసుకున్నది తప్ప సహస్ర మర్డర్ కేసుకు ఈ పేపర్కి ఇప్పుడు బయట తిరుగుతున్నటువంటి ఈ పేపరు అతని హ్యాండ్ రైటింగ్తో రాసినటువంటి పోలీసులు బయట పెట్టినటువంటి పేపర్ ఏదైతుందో దానికి ఈ మర్డర్కి సంబంధం లేదు. రెండు నెలల క్రితం ఎప్పుడో రాసుకున్నదే ఇది.
కానీ ఇప్పుడు ఇతను వెళ్ళటం మాత్రం ఎంఆర్ఎఫ్ బ్యాట్ గురించే. అతనికి బ్యాట్ లేదు, ఎంఆర్ఎఫ్ బ్యాట్ అంటే అతని ఇష్టం. సహస్ర తమ్ముడు ఆడుతున్నటువంటి ఆ బ్యాట్ మీద అతను కన్నుబడింది. ఏ విధంగా అయినా సరే ఇంటి లోపలికి వెళ్ళి బ్యాట్ మనం చేజిక్కించుకోవాలి, ఇదే వాడు వేసినటువంటి ప్లాన్. లోపలికి వెళ్ళాడు, ఇంట్లో ఎవరూ లేరు అనుకున్నాడు. కానీ సహస్ర ఉందని గమనించి సహస్ర కంట పడకుండా బ్యాట్ దొంగిలిద్దాం అనుకున్నాడు. కానీ అప్పటికే సహస్ర చూసింది, వాడిని చొక్కా పట్టుకొని గట్టిగా అరిచింది, మీ పే పేరెంట్స్కి చెప్తాను నువ్వు దొంగ అని చెప్పేసి ఈ విధంగా అంది. ఇక భయపడి తన వెంట తెచ్చుకున్న కత్తితో పొడి చేశాడు, చంపేశాడు. విపరీతంగా కత్తిపోట్లు, బాడీ మొత్తం ఇరవై ఒక్క కత్తిపోట్లు ఉన్నాయి. అంత ఒక సైకోలాగా ఆ బాలుడు బిహేవ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇంత నేర స్వభావం, చంపటం, తర్వాత ఆ నేరానికి సంబంధించిన వీడియోలు చూడటం, పదవ తరగతిలోనే ఆ విద్యార్థి ఈ విధంగా ఎందుకు తయారయ్యాడు అంటే దానికి మెయిన్ రీజన్, అతనిలో ఈ నేర స్వభావం పెరగటానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఇంట్లో ఏదైనా ఒక వస్తువు నా కోసం కొనండి అంటే కొనలేని పరిస్థితి ఉంది అని చెప్పి పోలీసుల విచారణలో ఇతనే చెప్తా ఉన్నాడు. నాకు బ్యాట్ కొనమని చెప్పాను, ఇంట్లో వాళ్ళు అసలు ఏమాత్రం కొనట్లేదు, మాకున్న సిచ్యువేషన్ కూడా అది. మా తండ్రి అతను ఒక కిరాణా దుకాణం స్టార్ట్ చేశారు, మా ఫాదరు పూర్తిగా లాస్ వచ్చేసింది, ఆ కిరాణా దుకాణం కూడా క్లోజ్ చేసేసాం. ఆయన తాగుబోతుగా తయారైపోయాడు, తాగుడే పనిగా పెట్టుకున్నాడు. మా మదర్ ఒకటే పని చేస్తుంది, తను కూడా పొద్దున్నెళ్ళి సాయంత్రం వస్తుంది. అంటే అతను ఉన్నటువంటి ఫ్యామిలీ సిచ్యువేషన్ కూడా తల్లిదండ్రులు కనీసం పట్టించుకోకపోవటం, వీడు ఎక్కడ తిరుగుతూ ఉన్నాడు, ఏం చేస్తూ ఉన్నాడు, వీడి పరిస్థితి ఏంటి, వీడు సరిగ్గా స్కూల్కి పోతున్నాడా లేదా, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏం చేస్తూ ఉన్నాడు, ఫోన్లో ఏం చూస్తూ ఉన్నాడు, ఇవన్నీ కూడా సరైనటువంటి పర్యవేక్షణ లేక వాడిని గాలి కొదిలేయటం వల్ల, వాడికి సరిగ్గా గైడెన్స్ ఇవ్వకపోవటం వల్ల, ఇది తప్పురా అని చెప్పి మందలించకపోవటం వల్ల తల్లిదండ్రుల బాధ్యత కూడా ఉంది ఇందులో. తండ్రేమో తాగుబోతూ, తల్లేమో పట్టించుకోకపోవటం, ఇవన్నీ కూడా కారణాలై అతను కావాలనుకున్నటువంటి వస్తువును కూడా ఇంట్లో కొనివ్వలేని పరిస్థితుల్లో ఎలాగైనా చేజిక్కించుకోవాలన్న దాంట్లో నుంచి పుట్టుకొచ్చినటువంటి నేర స్వభావం ఇది. కాబట్టి అందరి తల్లిదండ్రులు కూడా ఇదొక గుణపాఠం. తల్లిదండ్రులు అందరూ కూడా తమ పిల్లలు ఏం చేస్తా ఉన్నారు, వాళ్ళ ఆలోచన విధానం ఏ విధంగా ఉంది, వాళ్ళు సరైన పద్ధతిలో పోతున్నారా లేదా, ఇవన్నీ కూడా ఒక కంట కనిపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అది లేకపోవటం వల్లే పిల్లలందరూ కూడా పెడదారిన పడుతున్నారు, ఒకళ్ళని చంపేంత నేర స్థాయి పెరిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఇవన్నీ కారణాలు కల్పిస్తున్నాయి. పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. అతడు క్రిమినల్గా మారదామనే ఉద్దేశంతోనే అతను చూసిన వీడియోలు కావచ్చు, అతను ఫోన్ చెక్ చేసిన తర్వాత పోలీసులకు అర్థమైంది ఏంటంటే, ఒక పక్కా ప్లాన్ ప్రకారం నేను ఒక క్రిమినల్, నేను నాకు కావాల్సినటువంటి వస్తువును సంపాదించుకోవడం కోసం నేను ఏమైనా చేస్తా, మళ్ళీ ఆధారాలు దొరకకుండా ఉండేందుకు నేను తెలివిగా ఏమైనా చేయగలను ఈ మనస్తత్వంతో అతను బిహేవ్ చేశాడు. ఎస్, నేను క్రిమినల్ అని అత అతనికి అతను భావించి ఇలాంటి దొంగతనాలన్నిటికి కూడా పాల్పడుతున్నాడు, ఇలాంటి క్రూరమైన నేరాలకు కూడా పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఫ్రెండ్స్, మీకేమనిపిస్తోంది? పదవ తరగతి బాలుడు ఇంత క్రూరంగా ఒక క్రిమినల్ మైండ్ సెట్ కలిగి ఉండటం అనేది ఎక్కడ ప్రధాన లోపం కనిపిస్తోంది? వీళ్ళ కుటుంబమా, వీళ్ళ తల్లిదండ్రుల పర్యవేక్షణ లేకపోవటమా? మీకేమనిపిస్తుంది? కామెంట్ రూపంలో తెలియజేయండి.